Welcome to Money News. Telangana రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పురస్కరించుకుని నాగోల్ సాయి నగర్లో సిపిఐ నాయకురాలు బేగం పాషా ఆధ్వర్యంలో ఆదివారం వారోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈటి నరసింహ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ సాయుధ పోరాటం భవిష్యత్తులో తెలంగాణలో పేదరికం లేకుండా పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతో సిపిఐ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 11 నుండి 17 వరకు వివిధ పోరా విధుల్లో, వివిధ పద్ధతుల్లో పోరాట చరిత్రలు చేసుకుంటూ ఆలోచనతో సాయినగర్లో నేడు జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకురాలు ప్రేమ్ పావని, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఛాయాదేవి, సిపిఐ జిల్లా కార్యదర్శి స్టాలిన్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు ఎండి పైమిద, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
స్మరించుకుంటూ, వాళ్ళు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, భవిష్యత్తులో ఈ తెలంగాణలో పేదరికం లేకుండా పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతో సిపిఐ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 11 నుండి 17 వరకు వివిధ పద్ధతుల్లో పోరాట చరిత్రను ప్రజలకు వివరిస్తూ, మన సమస్యల పరిష్కారం కోసం ఆ నాయకులను గుర్తు చేసుకుంటూ పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు సాయినగర్లో కూడా ఈ యొక్క సాయుధ పోరాట స్మరించుకుందామనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టడం అనేటటువంటి జరిగింది. ఈ ప్రాంతంలో కూడా, సాయినగర్లో కూడా గతంలో భూ పోరాటాలు ఎన్నో చేసి పేదలకు ఇండ్లు ఇచ్చినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండాకుంది. కానీ ఈరోజు ఏ చరిత్ర పోరాటంలో పాల్గొనలేనటువంటి వాళ్ళంతా కూడా భవిష్యత్తులో వాళ్ళ ఎలక్షన్ల స్వార్థం కోసం నిజాం రాజు ముస్లిం కాబట్టి ఇది హిందూ ముస్లింలకు మధ్యన జరిగినటువంటి చరిత్రగా వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఈరోజు తెలంగాణ ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ముస్లిం రాజైతే పిలిపించినటువంటి వాళ్ళలో కూడా మగ్దుం మొహిద్దీన్ ఉన్నాడు, సోయబుల్లా ఖాన్ ఉన్నాడు, షేక్ బందగి ఉన్నాడు, ఎంతోమంది త్యాగాలు చేశారు. ముస్లింల వైపు కూడా విష్ణూరు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు. ఇది భూస్వాములకు పేదలకు మధ్య జరిగినటువంటి పోరాటం. పేదవాళ్ళు బతకలేనటువంటి పరిస్థితిని ఈ తెలంగాణలో నిజాం రజాకారులు తెచ్చారు కాబట్టి పేదలంతా ఐక్యమై ఆ భూస్వాములకు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ మహిళలు ముఖ్యంగా గన్లు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వాళ్ళని చంపడం అనేటటువంటి జరిగింది. ఇది చరిత్ర.
హిందూ ముస్లిం మధ్యలో కాదు, పేదవాళ్ళను అణచివేసి పన్నులు వేసి భూమి లేనటువంటి పరిస్థితి చేస్తే మేము బతకడం కోసం సావో రేవో తేల్చుకుంటామని చెప్పినటువంటిది సాయుధ పోరాటం. అందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. ఈ రెండు వర్గాల ప్రజలు పోరాటం చేశారు కాబట్టి ఇది బీజేపీ మతోన్మాద శక్తులు దీన్ని నిజాం ముస్లిం అనేటటువంటి దాంతో హిందూ ముస్లింలుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగానే ఈ పోరాటం అనేటటువంటిది పేదల కోసం, పేద మధ్య తరగతి వాళ్ళంతా జీవితాలు బాగుపడాలని చెప్పి నిజాం.
ఈరోజు 11 ఆగస్టు, సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు సాయినగర్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇక్కడ ముఖ్య అతిథులు రాష్ట్ర సహాయ కార్యదర్శి, అట్లాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హైదరాబాద్ కార్యదర్శి, తర్వాత సీనియర్ నాయకురాలు పావన్ గారు, ఇక్కడ అందరు విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సాయుధ పోరాటం స్వాతంత్రం వచ్చిన సంవత్సరం వరకు కొనసాగింది. 1947లో స్వాతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పాటు మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ హైదరాబాద్ విమోచన విలీన దినం అని చెప్పేసి రకరకాలుగా చెప్తున్నారు. దాన్ని అధికారికంగా జరపాలని చెప్పేసి అని ఆ రోజు కమ్యూనిస్టు చేసిన పోరాటం, ఆ త్యాగాలు మామూలువి కాదు. ఎందుకంటే 4500 మంది అమరులై ఈ నేల, తెలంగాణ నేల ఎర్రబారిన సందర్భము. అదే స్ఫూర్తితో మనం ఈరోజు ఈ వార్షికోత్సవాలను అధికారికంగా జరపాలని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. ఆ రోజు పోరాటాన్ని ఈరోజు బీజేపీ పార్టీ వక్రీకరణ ఏ విధంగా ఉందని చెప్పి జరుగుతుంది. మనము కావాలంటే రజాకార్ మూవీలో కూడా అది చూడడం జరిగింది. అసలు ఎక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర లేనట్టు విధంగా దాన్ని చిత్రీకరిస్తున్నారు. దాన్ని మేము సిపిఐ పార్టీగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు ప్రభుత్వాన్ని కూడా దాన్ని అధికారికంగా జరపాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. తర్వాత రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, తర్వాత మగ్దుం మోహినుద్దీన్ వాళ్ళ కూడా స్తూపాలు మంచి స్థలాలలో ఏర్పాటు చేసి వాళ్ళని కూడా స్మరించుకోవాలి. అప్పుడే మనం నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆ పోరాటంలో ఎంతోమంది వీరులు అమరులయ్యారు కాబట్టి, అట్లాగే అక్కడ నుంచి గద్దర్ లాంటి వాళ్ళు, తర్వాత సుద్దాల లాంటి వాళ్ళు ఎంతోమంది మనకు కళాకారుల లాగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. తర్వాత ఈ సాయుధ పోరాటంలో అనేక మంది వీరనారులు, మహిళలు కూడా ఉన్నారు. ఆరుట్ల కమలాదేవి గారిని చూసుకోండి, నల్గొండ జైల్లో 6 నెలలు, వరంగల్ జైల్లో 6 నెలలు, అట్లా సంవత్సరాల పాటు జైలు జీవితాలు గడిపిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఊరికేనే తెలంగాణ ఈరోజు 16 మంది చనిపోలేదు. గతంలో సాయుధ పోరాటం మొదలుపెట్టిందే కమ్యూనిస్టులు. ఏదైతే రజాకారులు భూస్వాములకు వ్యతిరేకంగా వెట్టి చాకిరీ విముక్తి కోసం వందల ఎకరాలు పంచిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. దాన్ని ఈరోజు జాతీయంగా పుస్తకాలలో, పాఠ్యాంశాలలో కూడా చేర్చాలని చెప్పేసి అని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.